అస్సలం అలైకుం, అందరికీ నమస్కారం. నా పేరు షాబుద్దీన్. జామియా మసీద్ ప్రొద్దుటూరు మసీద్ గురించి మాట్లాడుతున్నాను. నాకు జరిగిన అన్యాయం గురించి. ఆ, స్వతంత్రం రాకముందు నుంచి ఆ మసీద్కి మసీద్ ఫక్రుద్దీన్ అనేవారు ముత్తవల్లిగా ఉన్నారు. నైన్టీన్ ఎయిటీ సెవెంటీ నైన్ వరకు వాళ్ళే ముత్తవల్లిగా ఉండి సర్వీస్ చేసిన మసీద్ ఫక్రుద్దీన్ వారి ఆ, మనవాడిని నేను. మా మా ఫ్యామిలీకి జరిగిన అన్యాయం గురించి ఇది చెప్తున్నాను. ఇది వచ్చేసి మాకు చాలా ఇబ్బంది అయిన, మాకు చాలా కష్ట ఇది చేసిన, ఇది చేసి సెవెన్ సెవెంటీ నైన్లో మా అబ్బా చనిపోయినాక సెవెంటీ నైన్ నుంచి ఎయిటీ టూ వరకు మా పెద్ద నాయన ఖాజా మసీద్ ఖాజా మెయింటైన్ చేసుకుంటూ వచ్చినారు. ఇంకొకటి, ఎయిటీ టూ నుంచి నైంటీ టూ వరకు హబీబుల్లా సాహెబ్, మళ్ళీ మా పెద్దనాయన ఖాజా మసీద్ ఖాజా, వాళ్ళిద్దరు కలిసి కొన్నాళ్ళు నైంటీ టూ వరకు ఈ మసీద్ని మెయింటైన్ చేసుకుంటూ వచ్చినారు. నైంటీ టూ నుంచి బేపారి బషీర్ అహ్మద్ గారు ఈ మసీద్కి కమిటీకి మెంబర్ అయినారు. అప్పటి నుంచి మా కష్టాలు ఇంకా మొదలైనాయి. ఈయన ఏమో అనుకొని స్టార్ట్ చేసినాడో కమిటీ, అప్పటి నుంచి మా కష్టాలు ఇంకా ఎవరికి చెప్పుకోలేము, అలాంటి పరిస్థితి చేసేసినారు వీళ్ళు. మాకే తెలియదు ఐదు సెంట్లు మా అబ్బా అమ్మేసినాడని. ఇక వక్బోర్డులు మా గురించి రాసేసి, అడ్డతిడ్డంగా రాసేసి, ఏమేమో వాళ్ళు వాళ్ళ ఇష్టమైనట్టు చేసినారు. అప్పటికి మా అంతగా చదువులేక, ఆ వక్బోర్డు అనేది తెలియక, మేము పోలేక, మేము తెలుసుకోలేకపోయినాం. మేము చాలా సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నాము. ఆ మసీదు కబ్రస్థాన్కి మేము సర్వీస్ చేసినంతగా ఎవరు చేయలేదు. అప్పటికి మా ఇల్లులు అక్కడే ఉన్నాయి. మేము వాచ్మెన్ లాగా, ఇప్పుడైతే అంగళ్ళు అవి ఉన్నాయి, అప్పుడు ఖాళీ స్థలం. ఆ ఖాళీ స్థలంలో మనం ఏం చేసినామంటే వాచ్మెన్ లాగా ఉన్నాము. అప్పుడు ఎవ్వరు ఆ టైంలో ఏం లేదు. ఆ మసీద్కి ఎప్పుడైతే కరెంట్ వచ్చింది, ఆ టైంలో కరెంట్ కూడా లేదు. దీపాలు వెలిగించి, బావి నుంచి నీళ్లు తోడి, మా పెద్దోళ్ళు, మా ఫ్యామిలీ అంతా సర్వీస్ చేసినారు ఆ టైంలో. ఇంకోటి వచ్చేసి మా ఇల్లులు ఉన్నాయి అక్కడ. కొన్ని కొంచెం ఖబరస్థాన్ పక్కనే మా ఇల్లులు ఉన్నాయి.
అది రెండు వేల పదిలో తరిమి కొట్టేసి ఆ ఇల్లు పగలగొట్టేసి మాకు రోడ్డు పాలు చేసేసినారు. రోడ్డు పాలు చేసినా మేము కంప్లైంట్ ఇచ్చినాం. ఇంకొకటి ఈ ప్రజలు అందరు తెలుసుకోవాలి ఏమంటే, ఈయన ముత్తవల్లి అయినాక మేము బేపారి బషీర్ అహ్మద్ ముత్తవల్లి అవ్వడానికి కోసమే ఇదంతా కుట్ర పడి మా మీద అవాస్తవాలు రాపిచ్చి వక్ఫ్ బోర్డులో వీళ్ళు ఇక్కడ ఉంటే మనకు ఈ ముత్తవల్లి పోస్ట్ రాదు, ముత్తవల్లి కోసం అతను ట్రై చేయడానికే చాలా ఈ అంత కుట్ర పడి ఆ ఇల్లులు ఖాళీ చేపించి ఇది చేసినారు. ఇంకొకటి వచ్చేసి రెండు వేల పదిహేడులో నేను మా నాయన ముత్తవల్లిగా ట్రై చేసినాము, అక్కడ అడ్డుపడినారు. మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో నేను ప్రయత్నించినాను, వక్ఫ్ బోర్డులో నాకు న్యాయం జరుగుతుందని హైకోర్టు కూడా పోయినాను. ఎస్కే బషీర్ పదమూడు సెంట్లు ఇవి ముప్పై సంవత్సరాల నుంచి మీరు ఉన్నారు పెద్ద ఆయన, మీరు అవి రాబట్టుకోలేదు. మసీదు మసీదు స్థలము, పెద్ద ఆసుపత్రి స్థలము, ఇంకొకటి ఎస్కే బషీర్ స్థలం, అది రాబట్టుకోలేదు. కానీ మేము అక్కడ వాచ్మెన్ లాగా ఉండి ఇన్నాళ్ళుగా అక్కడ సర్వీస్ చేసిన మస్జిద్ అక్కడ ఇల్లులు ఉంటే మాకు అక్కడి నుంచి తరిమేసినారు, మీరు వెళ్ళగొట్టినారు. ఇది ఎక్కడి వరకు న్యాయం? ప్రొద్దుటూరు ప్రజలు అందరూ ఈ న్యాయం గురించి అడగాల వాళ్ళకు. మేము కూడా సర్వీస్ చేసినాము, నేను ఆల్రెడీ ప్రయత్నిస్తున్నాను మొత్తానిగా, మళ్ళీ అడ్డుపడుతున్నాడు. వీళ్ళ వాళ్ళ నాయన అయిపోయినాడు పదేళ్ళ నుంచి, మళ్ళీ ఈయన వాళ్ళ కొడుకు వచ్చి నాకు మళ్ళీ ఇంకా మొత్తల్లిగా రాకుండా అడ్డుపడుతున్నాడు. ఐదు సెంట్ల స్థలం అప్పుడు ఉన్న ఎంఆర్ఓ గారు, అప్పుడు ఉన్న గవర్నమెంట్ స్వాధీనం చేసి మసీదుకి ఇచ్చిన ఇది ఉంది. అది హబీబుల్లా సాహెబ్ ఉన్నప్పుడు ఎయిటీ త్రీలో ఇచ్చినారు. ఆ రికార్డును కావాలంటే చూసుకోవచ్చు. నా ఫస్ట్ ప్రశ్న వచ్చేసి, ఈ జెండా చెట్టు జామే మసీద్ స్థలమా రోడ్డు పొరంపక్క, ఇది ప్రజలకి తెలియాల ఒకటి. రెండోది వచ్చేసి ఐదు సెంట్లు అమ్మినావని నువ్వు వక్ఫ్ బోర్డులో అంతా రాద్ధాంతం చేసినావు. మూడో పాయింట్, హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, అందులో పదమూడు పదకొండు సెంట్లు ఉన్నాయి. అది ఎందుకు ముప్పై ఏళ్ళ కాలంలో నువ్వు వెలుగు తీయలేదు, వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టలేదు, ఎందుకు అది బయటికి చెప్పలేదు? ఇంకోటి ఎస్కే బషీర్, ఆయన పదకొండు సెంట్లు ఇది కూడా నువ్వు బయటికి తీయలేదు. దీని గురించి ప్రజలకి జవాబు చెప్పాలా? ముప్పై ఏళ్ల కాలంలో నువ్వు చేసింది ఏం లేదు. ఇంకా షాపులు అంటావా, ఈ మార్కెట్లు అంటావా, అవన్నీ వాళ్ళు ప్రజలే కట్టుకున్నారని మీరే చెప్తున్నారు. ప్రజలే కట్టుకున్నారు, వాళ్ళు రెంట్ ఇస్తున్నారు మసీద్కి, ఓకే. మీరు సాధించింది ఏం లేదు అక్కడ. అంతా మీరు చేసిందంతా చిన్న ఎవరు ఉంటాడు, పేదవాడు ఉంటాడు, వానికి తీసేయాలా. మా ఇల్లు కొంపలు మాకు బయటికి తీసేయారు. నాకు న్యాయం జరగాల. వాస్తవాలు ఏమున్నా చూసుకొని నాకు న్యాయం చేకూర్చాలని మనవి చేస్తున్నాను. ఆవేదన అంతా మీకు తెలియజేసినాను. ప్రొద్దుటూరు ముస్లిం ప్రజలందరూ నాకు న్యాయం చేకూరుస్తారని, చేస్తారని నమ్మకంతో ముగిస్తున్నాను.